జరిగింది. అట్లా స్థలాలు పక్క ఊరోడు వచ్చి స్థలాలు అడుగుతాడు. అది ఉందా మీకు ఆ తెలివి? ఏమన్నా గెలుకుడు, ఈయన ముంచుడు, ఆయన చేసుడు, ఆ గెబుడు, అది ఇది అన్నాడు. లంగ మాటలు చెప్పుడు ఒకటి నేర్చుడు. లంగ మాటగా చెప్పేది అని చెప్పేది నేను ఒక్క మాట కూడా అవద్దని చెప్పను. అన్ని నిజాలు చెప్తా, పని చేస్తా, నేను అభివృద్ధి వెంబడి ఉంటా. కానీ నేను ఈ తాటిమూడి మాటలు చెప్పాలంటే మా తోటి కాదు. మా KCR కూడా చెప్పాడు అట్లా. మాట అంటే మాట. ఎవరు అడిగారు KCRని? రైతు బంధు అడిగిరా? కళ్యాణ లక్ష్మి అడిగిరా? అడిగిరా? అడగకుండా పేద ప్రజల గురించి అని ఈ ఇవన్నీ పెట్టిండు. నన్ను అడిగిరా ఈ బ్రిడ్జి కట్టమని? ఈ బ్రిడ్జి కట్టి గజ అడిగిరా? అరే మా ఊరుకు ఇది అవసరం, ఈ ఊళ్ళకెళ్ళి జనం ఆనొస్తే ఆగొస్తే అక్కడ ఊరు, అక్కడ జనం అక్కడ ఉంటుంది అని నేను ఎంత ఆలోచించి ఈ బ్రిడ్జి కట్టినా. నేను నన్ను చాలా మంది కడతాల మనలో మా లీడర్లు అంటారు, నువ్వు చిన్న KCR అంటారు. ఆ విధంగా నేను పని చేసిన. మీకు ఎవరికి మీరు చెప్పురు నా ముందర. దీనికి ఇప్పుడు నేను మీ ఇంట్లో చెప్తున్నా కదా, మీరు కూడా చెప్పి పెట్టు అన్ని లాగా నేను నేను ఎందుకు.